శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణ కారణమైనటువంటి గురుదేవుల బ్రహ్మ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. భీష్ముడు అడిగినటువంటి సందేహాన్ని నివృత్తి చేస్తూ పులస్త్య బ్రహ్మ చెప్తున్నారు. శ్వేతుడు అనేటటువంటి ఒక మహారాజు గారు తన యొక్క కులగురువైనటువంటి వశిష్ఠముని ఇదే ప్రశ్న అడిగాడు. దాని గురించి చెప్తాను విను. పూర్వకాలంలో ఇలావృతము అనేటటువంటి ప్రాంతానికి శ్వేతుడు అనేటటువంటి ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉన్నటువంటి కాలంలో ఆయన వశిష్ఠుడితోటి చెప్తూ ఉన్నాడు, నేను 1000 అశ్వమేధ యాగాలు చేయాలనేటటువంటి ఉత్సాహంతో ఉన్నాను. ఈ అశ్వమేధ యాగాల్లో నేను బంగారం, వెండి, రత్నాలు, ఇంకా బ్రాహ్మణులు కోరుకున్నది ఏదైనా కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే కానీ స్వర్ణము, రజితము వీటన్నిటిని కూడా దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ అన్నాన్ని మాత్రం దానం చేయను. వారికి కావాలంటే అన్నీ ఇస్తాను, అలంకార పదార్థాలు ఇస్తాను, వస్త్రాలు ఇస్తాను, అగ్రహారాలు ఇస్తాను, మంది మార్బలాన్ని ఇస్తాను, అశ్వాలను ఇస్తాను, గజాలను ఇస్తాను, అన్నిటినీ ఇస్తాను. కానీ అన్నదానం మాత్రం చేయను అని ఈ శ్వేతుడు అంటే వశిష్ఠ మహర్షి ఏదో మాట్లాడబోయేసరికి మళ్ళీ శ్వేతుడే అన్నాడు, అన్నదాన ప్రసక్తి లేకుండా మీరు ఏదైనా మాట్లాడండి, నేను వింటాను. అన్నదానం చేయమని మాత్రం మళ్ళీ సలహా ఇవ్వకండి నాకు. అన్నదానం చేయకూడదు అని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి మీకు చెప్పాను. ఆ విషయం కాకుండా మీరు ఏదైనా కూడా మీరు చెప్పండి, నేను చేస్తాను అని చెప్పి ఆయన అన్నాడు. సరే, యాగం చేస్తున్నావు అంటున్నావు, తప్పకుండా చెయ్యి అని చెప్పి ఆయన ఆ అశ్వమేధ యాగాల్ని చేయమన్నాడు.
ఈ శ్వేతుడు కూడా అనుకున్నట్లుగానే అశ్వమేధ యాగాల్ని చేయటం మొదలుపెట్టాడు. చాలా అశ్వమేధ యాగాలు చేశాడు. తాను అన్నట్లుగా 1000 కాకపోయినా అనేకమైనటువంటి అశ్వమేధ యాగాలు చేశాడు. ఈ అశ్వమేధ యాగాలు చేయటం వలన ఈయనకి విశేషమైనటువంటి ఫలం కలిగి ఈయన స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. స్వర్గలోకవాసులకి ఆకలి బాధలు అనేటటువంటివి ఉండవు. ఎందుకంటే స్వర్గలోకంలో చేరుకున్న తర్వాత దేవతలకు కానీ ఆ స్వర్గలోకంలో ఉన్నటువంటి వారికి కానీ ఆకలి దప్పులు అనేటటువంటివి లేవు. కానీ విచిత్రంగా ఈ శ్వేతుడికి విపరీతమైనటువంటి ఆకలి. దాంతో ఆ ఆకలి బాధ అనేటటువంటిది భరింపరాందిగా ఈయనకి తయారైంది. దాంతో ఆకలి బాధతో స్వర్గంలో ఉండలేక, ఎందుకంటే స్వర్గంలో ఏమీ కూడా దొరకదు. అక్కడ వాళ్ళందరూ కూడా అమృతాన్ని సేవించినటువంటి వాళ్ళు దేవతలు. అలాగే యజ్ఞంలో హవిస్సులను మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మనలాగా లౌకికమైనటువంటి భోజన పదార్థాలు ఏమీ కూడా ఉండవు. అందుకని అక్కడ ఉండలేక వృక్షపర్వత సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి ఈయన చేరుకున్నట్ట. అప్పటికే ఈయన స్వర్గాన్ని చేరుకున్నాడు కాబట్టి స్వర్గాన్ని చేరుకున్నటువంటి వాడు కేవలం ఆత్మస్వరూపంగా మాత్రమే చేరుకుంటాడు. ఈ శరీరం అనేటటువంటిది ఇక్కడే ఉండిపోతుంది. అందువల్ల ఈ శ్వేతుని యొక్క శరీరం అనేటటువంటిది దహించబడింది. దహించబడిన ఎముకలు అనేటటువంటివి అలాగే ఉన్నాయి ఆ ప్రాంతంలో. ఈ శ్వేతుడు స్వర్గానికి వెళ్ళిపోయినటువంటి శ్వేతుడు ఆకలి దప్పుల బాధను తట్టుకోలేక తిరిగి ఆ ప్రాంతానికి వచ్చి తన శరీరపు ఎముకలు ఏవైతే ఉన్నాయో వాటిని నాకటం మొదలుపెట్టాడు. దీన్ని ఒకానొక సందర్భంలో వశిష్ఠ మహర్షి చూశారు. చూసి ఆయన మహర్షి కాబట్టి ఆయన అనుకున్నాడు, ఇన్ని అశ్వమేధ యాగాలు చేసినా అన్నదానము చెయ్యను అని చెప్పి భీష్మించుకుని కూర్చున్నటువంటి వీనికి తాను ఏది ఇవ్వలేదో అది అక్కడ దొరకదు. అందుకనే ఇక్కడ ఎవరికీ అన్నాన్ని పెట్టలేదు కాబట్టి స్వర్గలోకంలో కూడా ఈయనకి ఏదీ దొరకట్లేదు అని ఈయన మనసులో అనుకుండగా స్వర్గలోకంలో ఉంటున్నటువంటి ఆ శ్వేతుడు కూడా వశిష్ఠ మహర్షిని దర్శనం చేసుకుని వెంటనే, ఏమిటి నాకు ఈ ఇబ్బంది, ఎందుకు వచ్చిన బాధ, నేను ఇన్ని అశ్వమేధయాగాలు చేశాను, హాయిగా ఆ స్వర్గవాసాన్ని పొందాను, కానీ ఈ ఆకలి దప్పుల బాధ ఏంటి? నాకు తప్పితే ఎవరికీ కూడా ఆకలి దప్పుల బాధలు లేదే స్వర్గంలో, అటువంటి బాధ నాకెందుకుంది? ఆ బాధతో నేను మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ నీచమైనటువంటి ఈ పని చేయటం ఏంటి? దీనికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి, ఈ పని నేను చేయలేకపోతున్నానని చెప్పి ఆయన అడిగినప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నట్ట, పూర్వకాలంలో వివితాసుడు అనేటటువంటి రాజు కూడా తన దగ్గర ఉన్నటువంటి అన్ని విలువైన వస్తువుల్ని కూడా దానం చేసి అన్నదానాన్ని మాత్రం చేయకపోవటం వల్ల అనేక రకాలైనటువంటి ఆకలి దప్పుల బాధని అతను అనుభవించాడు. అన్నదానం అనంటే చాలా హేయమైనది, చాలా నీచమైనది, చాలా చిన్నది అనేటటువంటి భావన ఏదైతే ఉందో దానివలన ఈ వివితాసుడు కూడా అన్నదానాన్ని చేయలేదు. ఇలా చేయకపోవటం వల్ల ఆకలి దప్పుల యొక్క బాధను అనుభవిస్తున్నప్పుడు అతని పురోహితుడు ఆయనకి సూచించినటువంటి పరిహారం ఇది. అదేంటంటే, ఒక తిలధేనువు, జలధేనువు, రసధేనువు, ఘృతధేనువు అనేటటువంటి 4 రకాల ఆవులను దూడలతో సహా దానం చేయటం వల్ల నువ్వు నీ బాధ నుంచి నివృత్తిని పొందవచ్చు అని చెప్పి ఆ పురోహితుడు ఆ వివితాసుడికి సూచించాడు. అయితే ఇటువంటి 4 రకాల ధేనువుల్ని పొందటం అనేటటువంటి సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. అందులో కలియుగంలో ఇది అసాధ్యం. కాబట్టి ఈ 4 రకాల ధేనువుల్ని దానం చేసేటటువంటి ప్రస్తావన ఏదైతే ఉందో అది మన మునీశ్వరులు కూడా పురాణాల్లో ప్రస్తావించలేదు. అందువల్ల తత్సమానమైనటువంటి దానాన్ని ఏదైనా చెయ్యాలి. తత్సమానమైనటువంటి దానాన్ని చేయటం అంటే ఒక ధేనువుని దూడతో సహా దానం చేయటమే. ఎందుకంటే జలధేనువు, రసధేనువు అనేటటువంటి లభించడం దుర్లభం కాబట్టి 4 గోవులను దానం చేస్తూ, ఆ దానం చేసేటప్పుడు ఓం నమో గోభ్య శ్రీమతీభ్య సౌరాభ్యేయిభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఆ ధేనువుల్ని దానం చేయటం వలన ఇంతకు ముందుగా చెప్పినట్లుగా 4 విధాల ధేనువుల్ని దానం చేస్తే ఏ రకమైనటువంటి ఫలాన్ని పొందుతారో అటువంటి ఫలితాన్ని ఈ రకంగా పొందవచ్చు అని చెప్పి ఆయన చెప్పాడు. ఆ రకంగా ఆ దానాన్ని చేసినటువంటి వివితాసుడు ఆకలి దప్పుల బాధ నుండి ఆయన విముక్తిని పొందాడు అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ భీష్ముడు అడుగుతూ ఉన్నాడు, అసలు అన్ని దానాల్లో కూడా అన్నదానమే శ్రేష్టమైనటువంటిది అని చెప్పి విజ్ఞులందరూ కూడా కీర్తిస్తూ ఉంటారు కదా. అలాగే ఇంద్రుడికి శతక్రతువు అనేటటువంటి నామధేయం కూడా ఉంది కదా. విశిష్టమైనటువంటి అన్నదానం వల్లనే ఆ దేవేంద్ర పదవిని ఆయన పొందాడు కదా. మరి ఈ విషయాలన్నీ తెలిసినటువంటి ఆ సూర్యవంశపురాజు అయినటువంటి శ్వేతుడు బుద్ధిహీనతతోటి ఆ దానం చేయలేదా? ఆయన అలా అన్నదానం చేయను అన్నప్పుడు ఋషులు ఎవరు కూడా చెప్పలేదా? అన్ని యాగాలు ఆయన చేత చేయించారే, అశ్వమేధ యాగాలు. లేదా బంగారము వెండి ఇటువంటి విలువైనటువంటివి ఇవ్వటమే తన యొక్క పదవికి కానీ తన యొక్క వంశానికి కానీ గౌరవం అని అన్నదానం హీనమని చెప్పి భావించి అన్నదానాన్ని చేయలేదా? ఎందుకు ఆ శ్వేతుడు అలా చేశాడు అని చెప్పి తిరిగి మళ్ళీ ప్రశ్నించినప్పుడు ఆ పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నారు, అగస్త్య మహర్షి శ్రీరాముడికి అన్నదానం మహాత్మ్యాన్ని చెప్పినటువంటి విశేషాన్ని ముందరగా చెప్తాను, ఆ ఉపాఖ్యానాన్ని విను. శ్రీరాముడు దైవకార్య నిర్వహణలో భాగంగా లంకాధీశుడైనటువంటి రావణుణ్ణి సంహరించి దుష్టశిక్షణ చేశాడు. చేసిన తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చాడు, పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ పట్టాభిషిక్తుడైనటువంటి సందర్భంలో శ్రీరాముణ్ణి దర్శించాలని చెప్పి అనేక మంది ఋషులు మునులు వీళ్ళందరూ కూడా అక్కడికి శ్రీరాముని దగ్గరికి వచ్చారు. అలా వచ్చి శ్రీరాముని దర్శించి తమ యొక్క ఆశీర్వచనాలను అందజేసినటువంటి అనేక మునీశ్వరులు ఋషీశ్వరులు వారందరూ కూడా చాలా శ్రీరాముని యొక్క అతిథి సత్కారాలన్నింటినీ కూడా అందుకుని వారందరూ కూడా తిరిగి వెళ్ళిపోయారు. అలాగే అగస్త్య మహర్షి అక్కడికి వచ్చినప్పుడు శ్రీరాముని దర్శించి వెళ్ళిపోయేటప్పుడు ఇంకొకసారి నువ్వు నా ఆశ్రమానికి రావాల్సింది అని చెప్పి శ్రీరాముడిని కోరాడు. శ్రీరాముడు వనవాసం చేస్తున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి మునుల యొక్క ఆశ్రమాలను దర్శించాడు. అందులో అగస్త్యాశ్రమం ఒకటి. అగస్త్యాశ్రమాన్ని శ్రీరాముడు దర్శించినప్పుడు ఇంద్రశిరాసనాన్ని, అక్షయ తూణీరాన్ని, కవచాన్ని వీటన్నిటిని కూడా ఆ అగస్త్య మహర్షి ప్రసాదించాడు. అగస్త్య మహర్షి ఇలా కోరి వెళ్ళిపోయాడు. శ్రీరాముడు రాజ్యపాలన చేస్తున్నాడు. 10,000 సంవత్సరాల కాలం గడిచిపోయింది. 10,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒకరోజు అగస్త్యుడు అడిగినటువంటి ఆ విషయం గుర్తొచ్చింది శ్రీరాముడికి. ఒకసారి ఆశ్రమానికి రా అని చెప్పి, ఆశ్రమానికి తిరిగి రమ్మని చెప్పి కోరాడు. ఆ విషయం గుర్తొచ్చి అగస్త్య మహర్షి మళ్ళీ నన్ను రమ్మని ఎందుకు కోరాడు? దానికి కారణం ఏమై ఉంటుంది? ఇదేనా దేవకార్యమా, లేదంటే కనుక ఏదైనా ధర్మకార్యమా? దేని గురించి నన్ను ఆహ్వానించి ఉంటాడు? ఏదైనా సరే మునీశ్వరుడు అడిగాడు కాబట్టి వెళ్ళటం అనేటటువంటిదే శ్రేష్టం అని చెప్పి ఈయన ఆలోచిస్తూ ఉన్నాడు. సరే, అగస్త్యుడు మళ్ళీ రమ్మన్నటువంటి విషయం 10,000 సంవత్సరాల తర్వాత గుర్తుకు చేసుకున్నాడు. వెళ్ళాల్సిందే, వెళ్ళటం శ్రేష్టము అని చెప్పి నిర్ణయించుకున్నాడు. కానీ ఇంకా వెళ్ళలేదు. అటువంటి సందర్భంలో ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఈ అయోధ్య పట్టణాన్ని చేరుకున్నాడు. చేరుకున్నటువంటి వాడు రాజుగారి యొక్క దర్శనం కోరుకున్నాడు. రాజుగారి దర్శనం కోరుకున్న తర్వాత ఆ దర్శనం ఇంకా లభించలేదు రాజుగారికి, అంటే శ్రీరామునికి ఈ విషయం తెలియలేదు. కానీ రాజధానిలో వచ్చి ఈ బ్రాహ్మణుడు విపరీతమైనటువంటి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో నేను ఒక శవాన్ని తీసుకొచ్చాను. ఈ శవం మృతి చెందినటువంటి నా కుమారుడిది. నేను వృద్ధుణ్ణి, బ్రాహ్మణుణ్ణి. ఈ వయస్సులో నాకు నా కుమారుడి మరణం వలన తీవ్రమైనటువంటి శోకం కలిగింది. ఎందుకంటే నేను ఇప్పుడు వయసు వల్ల ఒకరి మీద ఆధారపడేటటువంటి స్థితిలో ఉన్నాను. అటువంటి స్థితిలో నా కుమారుడు నాకు దూరం అయ్యాడు. నా కుమారుడు మృతి చెందాడు. నా కుమారుడు లేకుండా నేను బతకలేను. నేను బతకలేక నేను జీవించకుండా ఉంటే మా ఆవిడ జీవించి ఉండదు.
కాబట్టి నా కుమారుడితో పాటు నేను, తదుపరి నా భార్య అందరం కూడా మరణిస్తాం. అలా మరణించటం వలన నీకు అధర్మవర్తనుడు అనేటటువంటి పేరు వస్తుంది. ఎందుకంటే నీ రాజ్యంలో శిశు మరణాలు లేవు, అకాల మరణాలు అసలే లేవు. ఈ మరణం వల్ల మీ ఇద్దరం కూడా మరణించవలసి వస్తుంది. కాబట్టి దానికి బాధ్యత నీదే. అంతేకాదు శ్రీరామ, నీకు శిశు, బ్రాహ్మణ, స్త్రీ హత్యా దోషాలన్నీ కూడా నీకు చుట్టుకుంటాయి, పాతకాలన్నీ కూడా నీకు చుట్టుకుంటాయి. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్పి చాలా అల్లరి చేస్తూ ఉన్నాడు. ఈ విషయం రాముని యొక్క చెవిన పడింది. శ్రీరాముడికి ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఏమిటి విపత్కరమైనటువంటి స్థితి? తనకి అంటే శ్రీరామునికి ధర్మవర్తనుడిని, ధర్మంతో నడిచేటటువంటి వాడని ఎంతో పేరున్నది. అటువంటిది ఒక బ్రాహ్మణుడు ఈ రకంగా ఎందుకు నిందిస్తున్నాడు? అందులో బ్రాహ్మణుడు అయ్యుండి తన్ను ఈ రకంగా దూషిస్తున్నాడు. కాబట్టి ఇందులో ఏదో సత్యం ఉండి ఉంటుంది, లేకపోతే బ్రాహ్మణుడు ఈ రకంగా నన్ను దూషించడు. బ్రాహ్మణుడు దూషిస్తున్నాడు, దానిలో సత్యం ఉందంటే నేను ఏదైనా ధర్మబద్ధంగా కాకుండా అధర్మంగా పరిపాలించానా? ఏం జరుగుంటుంది నా పాలనలో? ఎక్కడ లోపం జరిగింది? ఎక్కడ నేను తప్పుగా ప్రవర్తించాను అని తనలో తాను మదనపడి వెంటనే ఋషులందరినీ కూడా సభలో కొలువు తీరిన తర్వాత వారందరినీ కూడా అడిగాడు, నేను ఏ అధర్మానికి పాల్పడ్డాను? ఎందువల్ల ఈ రకంగా బ్రాహ్మణుడు నన్ను నిందించాడు? ఎందుకు ఈ రకంగా అల్లరి చేస్తున్నాడని చెప్పి అన్నప్పుడు ఆ రోజు ఆ సభలో ఉన్నటువంటి నారదుడు చెప్పాట, ఆ బ్రాహ్మణుడు అన్నటువంటి మాటల్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు రామా. ప్రభువు అధర్మంగా వర్తించాడు అంటే స్వయంగా వర్తించనే అక్కర్లేదు. ఆ రాజు యొక్క పాలనలో ఏ ప్రాంతంలో అయినా సరే ఏదైనా అకార్యం జరిగినా, ఏదైనా అనైతిక చర్య జరిగినా, ఎక్కడైనా అధర్మ వర్తనం జరిగినా దానికి అంతటికి కూడా బాధ్యుడు ప్రభువే.
ప్రజలు చేసేటటువంటి పాపాల్లో కానీ ప్రజలు చేసేటటువంటి అకృత్యాల్లో కానీ నాలుగో వంతు ప్రభువుకే తగులుతుంది. ఇది ధర్మశాస్త్రాలు అంగీకరించినటువంటి విషయం, ధర్మశాస్త్రాలన్నీ కూడా నొక్కి వక్కాణించినటువంటి విషయం. ప్రజలు చేసేటటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల, ప్రజలు చేసేటటువంటి పాపాల వలన ప్రభువుకి నరకం అనేటటువంటిది వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ నీ వల్ల అధర్మం జరిగిందంటే స్వయంగా నీ వల్ల జరిగి ఉండకపోవచ్చు, కానీ బ్రాహ్మణుడికి ఎక్కడో ఏదో ఇబ్బంది కలిగి ఉంది అని చెప్తూ ఆయన మళ్ళీ దాని గురించినటువంటి విషయాన్ని వివరణని ఇస్తూ, త్రేతాయుగానికి ముందు కృతయుగం అంటే దాని ముందు యుగంలో అందరూ కూడా ధర్మవర్తులే. ధర్మం అనేటటువంటిది నాలుగు పాదాల నడిచినటువంటి యుగం అది. ఆ యుగంలో అసలు అందరూ కూడా తూచా తప్పకుండా ధర్మాన్ని పాటిస్తూ వచ్చారు. ఆ తర్వాత యుగ యుగానికి కూడా ధర్మం అనేటటువంటిది ఒక పాదం తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడు ధర్మం అనేటటువంటిది ఒక పాదం తప్పింది. కాబట్టి ఎక్కడ ఇబ్బంది కలిగింది అనేటటువంటి దాన్ని ఆలోచించి, ఎక్కడ ఇబ్బంది కలిగిందో తెలుసుకొని దానిని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రభువుగా నీ మీద ఉంది అని చెప్పి నారదుడు చెప్పిన తర్వాత వెంటనే ఆ బ్రాహ్మణుడిని పిలిపించి, కొంత మిమ్మల్ని పిలవటంలో కానీ విషయాన్ని తెలుసుకోవటంలో కానీ నేను ఆలస్యం చేశాను. దానివల్ల నేను మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏమి చేయాలి అనేటటువంటిది నాకు తెలిసింది. ఎక్కడో ఏదో లోపం జరిగింది, మీ కుమారుడు మరణించాడు. కాబట్టి ఏమి జరిగిందో తెలుసుకుని ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ ఈ ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బందిని నేను సరిచేస్తాను అని చెప్పి ఈయన చెప్తే, ఈ బ్రాహ్మణుడు చెప్పేట, నీ రాజ్యంలో జరుగుతున్నటువంటి అధర్మం ఏంటంటే, ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు. ఆ శూద్రుని యొక్క తపస్సు వలన, ఎందుకంటే తపస్సు చేసేటటువంటి అధికారం శూద్రునికి లేదు. ఇది ఆ యుగము అంటే త్రేతాయుగానికి సంబంధించినటువంటి విషయం. లేకపోయినా కూడా చేస్తున్నాడు. అతని యొక్క తపస్సు ఉగ్ర తపస్సు. ఆ ఉగ్ర తపస్సు కారణంగా నా కుమారుడు మరణించాడు.
ఎవరికైతే అర్హత లేదో అటువంటి వాడు తపస్సు చేస్తున్నాడు, అయినా కూడా నువ్వు ప్రభువుగా ఆ పని చేయకుండా నిరోధించలేదు. రెండు, అతని యొక్క తపస్సు కారణంగా నా కుమారుడు మరణించాడు. కాబట్టి ఇది పూర్తిగా నీ యొక్క చేతగానితనం, నీ యొక్క అధర్మవర్తనమే అవుతుంది. కాబట్టి దాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత నీదే అని చెప్పి బ్రాహ్మణుడు చెప్పిన తర్వాత బ్రాహ్మణుడు చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకుని ఎక్కడ అధర్మం జరిగిందో దాన్ని సరిచేయాలని చెప్పి నిర్ణయించుకుని స్వయంగా తానే ఆ కార్యానికి పూనుకుని వెంటనే తన యొక్క పరివారాన్ని ఈ కార్యాచరణ పూర్తయ్యేదాకా, అంటే తాను తిరిగి వచ్చేదాకా ఈ పిల్లవాని యొక్క శరీరం భద్రంగా ఉండాలని చెప్పి దాన్ని తైలాలతోటి సుగంధాలతోటి భద్రపరచమని చెప్పి, అలాగే రాజ్యభారాన్ని లక్ష్మణుడికి అప్పజెప్పి తాను ధనుర్బాణాల్ని ధరించి బయలుదేరుతుంటే భరతుడు కూడా అడిగేట, అన్నయ్య, అంతకుముందు లక్ష్మణుడు నీతో అనేక సంవత్సరాలు గడిపాడు, ఇప్పుడు నేను నీతో వస్తానని చెప్పి భరతుడు అడిగితే భరతుడిని తీసుకుని శ్రీరామచంద్రుడు ఈ అధర్మాన్ని సరిదిద్దుకోవటం కోసం మళ్ళీ బయలుదేరి వెళ్ళేట. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.